హలో ఫ్రెండ్స్, మొన్న చెప్పాను కదా మీకు మా కోతి Families అంతా త్వరలో మీట్ అవుతున్నామని చెప్పేసి, మీరు కూడా వచ్చేసేయండి. ఇప్పుడు నేను వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్?
హలో, మార్కండేష్, నేను కోతి సామ్రాజ్యం అధినేత వానరాంబికాని మాట్లాడుతున్నాను.
What?
Yeah, మొన్న మన కోతి Families అందరం కలిసి మీట్ అవుదాం అనుకున్నాం కదా. లొకేషన్ చెప్తాను, ప్లేస్కి వచ్చేసి. లొకేషన్ వచ్చేసి అమెజాన్ అడవుల్లో that place, okay?
Oh my god.
ఏంటి గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ చూపించట్లేదా? అరే మార్కండేష్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నేను లొకేషన్ సెట్ చేస్తే గూగుల్ మ్యాప్స్ కాదు కదా, మనుషులు కూడా కనిపెట్టలేరు, ఓకేనా? నువ్వు లొకేషన్కి వచ్చేసి. హలో ప్రతిబింబేష్, నేను కోతి సామ్రాజ్యం అధినేత వానరాంబికాని మాట్లాడుతున్నాను.
Let's go.
నువ్వు లొకేషన్కి వచ్చేసేయ్, ఓకేనా? ఏంటి ఎలా రావాలా? గెంతుకుంటూ వచ్చేసేవోయ్. ఏంటి కారు పంపించాలా నీకు? నువ్వేమైనా మనుషులతో మీటింగ్కి వెళ్తున్నావా కారు పంపించడానికి? కోతులతో క్యాచప్ అవ్వడానికి వస్తున్నావు. నోరు మూసుకొని గెంతుకుంటూ వచ్చేసేవోయ్.
హలో కితాంబిక, ఏంటి ఎవరా? నేను వానరాంబికని మాట్లాడుతున్నాను. చూస్తున్నా చూస్తున్నా ఈ మధ్య నీ వేషాలన్నీ. నువ్వు ఆ హరిహర బలుడు కలిసి ఇద్దరు కోతికొమ్మ చాడుతున్నారు కదా. చెప్తాను చెప్తాను ఆగండి, రేపు వచ్చేసి మాట్లాడుకుందాం. నాకు ఇంకేం చెప్పొద్దు, నువ్వు రేపు వచ్చేసి అంతే.
ఓ పితాంబరేష్, అరే నీకు ఇచ్చినంత ట్రైనింగ్ నేను ఇంకెవరికి ఇచ్చుండనురా. నీకు ఎన్నిసార్లు చెప్పాలరా అలా మనుషులతోటి వందలుగా మందలుగా రావద్దని? కోతి మూకనేసుకొని రారా.
ఇంకా లాస్ట్గా మన హరిహర బలుడికి చేద్దాం. హలో హరిహర బల, లొకేషన్కి వచ్చేసేయి. చూస్తున్నా చూస్తున్నా ఈ మధ్య నువ్వు ఆ కితాంబిక కలిసి కోతికొమ్మ చాడుకుంటూ పీచు మిఠాయి తింటున్నారు కదా, చూశానులే నేను మొన్న. రేపు వస్తారు కదా, అక్కడ మాట్లాడుకుందాంలే. చెప్తాను చెప్తాను, ఓవర్ యాక్షన్ చేయకు, తోకతో కొట్టానంటే తాడి చెట్టెక్కి కూర్చుంటావు మరి. ఉంటాను.